జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. Delhi లో రామ్ కేస్ అనే వ్యక్తిని, 32 సంవత్సరాలు ఉండే ఆ వ్యక్తిని తన గర్ల్ ఫ్రెండ్ అయిన అమృత, 22 సంవత్సరాలున్న అమృత అతి దారుణంగా తన ఎక్స్ లవర్ అయిన సుమిత్తో కలిసి చంపేయడం జరిగింది. అసలు ఏం జరిగింది, ఆవిడకు ఈ కేసులో ఎలాంటి శిక్షలు ఉంటాయి అని అంటే ఆవిడకు ఖచ్చితంగా 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. లేదు అనుకుంటే ఇవన్నీ కూడా ఫోరెన్సిక్ వాళ్ళు కానివ్వండి, పోలీసులు ఎంక్వైరీ చేసిన దాని ప్రకారంగా కానివ్వండి, వాళ్ళు ఇచ్చే ఎవిడెన్సెస్ కనుక స్ట్రాంగ్గా ఉండి అన్ని రకాలుగా చూసిన తర్వాత ఒకవేళ డెత్ పెనాల్టీ కూడా పడే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. దాంతోపాటు కూడా ఫైన్ విధించడం అనేది జరుగుతుంది. ఇక ఆ అమ్మాయికి సహాయం చేసిన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అయిన సుమిత్, అదేవిధంగా సుమిత్ వాళ్ళ ఫ్రెండ్ అయిన సందీప్, వీళ్ళకు కూడా పనిష్మెంట్ ఉంటుంది. వాళ్ళకి లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే ఒక్కసారి వివరాల్లోకి వెళ్తే ఆ అమ్మాయి 22 సంవత్సరాలు, తను వచ్చేసి Amrutha, forensic science student, final year చదువుతూ ఉంది. తన మంచి టాలెంటెడ్ అమ్మాయి. అదేవిధంగా గతంలో ఎవరైతే సుమిత్ ఉన్నారో తను లవ్ చేయడం జరిగింది. తనకు వాళ్ళిద్దరికి కూడా విభేదాలు రావడంతో మనకు సెట్ అవ్వదని చెప్పేసి విడిపోయారు, అంతా అయిపోయింది. ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ బాయ్ ఫ్రెండ్ ఉన్నారో రామ్కేష్, ఆయనకు 32 సంవత్సరాలు, 10 సంవత్సరాల గ్యాప్ ఉన్న ఆ పర్సన్తో తను కలిసి ఉండడం జరుగుతుంది. ఒక ఉద్యోగం కోసం వెళ్ళినప్పుడు అమృత అక్కడ పరిచయం అనేది జరిగింది. అమృతతో పరిచయం జరిగిన తర్వాత వాళ్ళిద్దరూ కూడా మంచిగా మాట్లాడుకొని ఈ రోజు చనువుగా కలవడం అదంతా చేసిన తర్వాత ఇక లవ్ చేసుకుంటున్న సందర్భంలో ఈ రోజుల్లో ఉన్నది మీ అందరికీ తెలిసిందే, లవ్ అంటే ఇమీడియట్గా కలిసి ఉండాలి, మనం కలిసి ఉందాము, ఒకరినొకరిని తెలుసుకుందాము అని చెప్పేసి LiveInRelationship అనేది స్టార్ట్ చేశారు. చేసిన సమయంలో ఎప్పుడైతే ఈ రామ్ ఉన్నాడో ఆ రామ్ అమృతకు సంబంధించిన ప్రైవేట్ టైం వాళ్ళిద్దరు కలిసి ఉంటున్న సమయంలో ఉన్న ఫొటోసు, వీడియోసు ఈ అమ్మాయికి తెలియకుండా రికార్డ్ చేయడము, ఫొటోస్ తీసుకోవడము అన్నీ తీసేసుకొని తన హార్డ్ డిస్క్లో దాచిపెట్టేసుకొని అలా కంటిన్యూ చేస్తూ వస్తున్న సందర్భంలో అమృత ఒకరోజు అడగడం జరిగింది, దయచేసి ఆ వీడియోస్ ఫొటోస్ తీసేయి, నాకు నువ్వు ఎందుకు ఇలా దాచిపెడుతున్నావో అర్థం కావట్లేదు అని చెప్పేసి. ఆ అబ్బాయి కూడా మంచిగా ఐపీఎస్ కోసం అని చెప్పేసి ట్రైన్ అవుతున్న స్టూడెంట్, అంటే మంచి పొజిషన్లో ఉండాల్సిన ఇద్దరు కూడా ఇప్పుడు క్రైమ్లో అంటే అతను లేకుండా అయిపోయింది. అదేవిధంగా ఈ అమ్మాయి మంచి బ్రైట్ ఫ్యూచర్ పెట్టుకోవాల్సిన అమ్మాయి కాస్త తీసుకెళ్లి జైల్లో కూర్చోవడం అనేది జరిగింది. అంటే ఇవన్నీ చూస్తుంటే వాళ్ళు చేసిన చిన్న తప్పిదాల వల్ల మొత్తం పనిష్మెంట్ పడి ఆ కోర్టుల చుట్టూ తిరిగి కోర్టులలో వాళ్ళు జైళ్ళలో జీవితం గడపాల్సిన సిచ్యువేషన్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. చిన్న ఆలోచన చేస్తే జీవితం అంతా బాగుపడుతుంది. అలా కాకుండా తొందరపాటు నిర్ణయాల వల్ల ఇలాంటివి చోటు చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఇది చేసిన తర్వాత ఆమె చాలా పలుమార్లు అడిగింది, తీసేస్తాను తీసేస్తాను అని చెప్పేసి దాని సిస్టంలో చేసుకోవడము, తర్వాత నెక్స్ట్ ఇంకొక హార్డ్ డిస్క్లో కాపీ చేసుకోవడము, ఇవన్నీ చేస్తున్నప్పుడు ఈ అమ్మాయికి భయం వేసింది. భయం వేసి ఇంకా ఇతనితో మనకు వద్దు అని చెప్పేసి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇలాగే చేస్తున్నాడు అని చెప్పేసి ఎవరైతే పాత బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో అతని దగ్గరికి, సుమిత్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి నేను ఇలా నిన్ను ఒక హెల్ప్ అడుగుతాను, నాకు చేసి పెట్టాలి, ఇతని వల్ల నేను ఇబ్బంది పడుతున్నాను, ఎలాగైనా సరే నన్ను కాపాడు, రక్షించు అని అంటే నువ్వు నాతో ఉన్నా లేకపోయినా పర్వాలేదు, నీ జీవితమే నాకు ముఖ్యం అన్న ఇదిలో బాయ్ ఫ్రెండ్ ఏం చేశాడు, సరే నువ్వేం చెప్తావో చెప్పు అని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఎవరైతే ఈ సుమిత్ ఉన్నాడో తను వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక అతను సందీప్ అనేది వీళ్ళు ముగ్గురు కలిసి ఒక ప్లాన్ వేయడం జరిగింది. ప్లాన్ వేసిన తర్వాత అతన్ని ఎలా చంపాలి, ఎలా చంపితే మనకు అడ్డు తగులుతుంది, మన మీద డౌట్ రాకుండా ఉంటుంది అని చెప్పేసి చూసిన తర్వాత సుమిత్ ఏదైతే గ్యాస్ ఉంటుందో గ్యాస్ ఏజెన్సీ యొక్క దానికి మొత్తం కూడా డీలర్ అన్నట్టు, ఆ డీలర్ కాబట్టి అతని గ్యాస్ గురించి చాలా వరకు అవగాహన ఉంది. అయితే వీళ్ళందరూ కూడా ఎలా చంపాలి ఏంటిది అని చెప్పేసి ఒక ప్లాన్ వేసుకున్న సందర్భంలో ఒక రోజు మిడ్ నైట్ టైంలో వీళ్ళిద్దరు మాస్కులు వేసుకొని ఆ ఇంటి లోపలికి ప్రవేశించడం జరిగింది. ఆ డోర్ కూడా తనే అమృత ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళ ఇంట్లోకి ప్రవేశించి ఇంకా అతని గొంతు గట్టిగా నులిమేసి చంపేశారు. చంపిన తర్వాత ఊపిరాడకుండా చంపేసిన తర్వాత ఈ అమ్మాయి చాలా తెలివిగల ఫోరెన్సిక్ స్టూడెంట్ కదా, ఎలాంటి ఆనవాళ్ళు దొరకకుండా అసలు బాడీయే మొత్తానికి మాయం చేయాలని చెప్పేసి ఆ బాడీ చనిపోయిన తర్వాత ఏం చేసిందంటే దాని మీద నెయ్యి వేసింది, తర్వాత ఆయిల్ వేసింది, తర్వాత లిక్కర్ వేసింది. వేసి గ్యాస్ ఏదైతే ఉంటుందో ఆ సిలిండర్ తీసుకొచ్చేసి లైట్గా కట్ చేసి చిన్నగా అంటే స్మాల్ కొంచెం కొంచెం వచ్చేలాగా పెట్టేసి వీళ్ళు ముగ్గురు కూడా బయటికి వెళ్ళిపోయిన తర్వాత అగ్గిపుల్ల అంటించేసి అక్కడ వేయడం జరిగింది. ఆ గ్యాస్ లీక్ అవుతున్నంతసేపు ఆ బాడీ కాలుతూ వస్తూ అలా జరిగింది. ఇది దాదాపు 2 నుంచి 3 గంటల ప్రాంతంలో జరిగింది. ఇంకా 3:30 ఆ గంటల ప్రాంతంలో కూడా మంటలు పెద్ద స్థాయిలో రావడము, ఆ ఇల్లంతా కూడా మంటలతో నిండిపోవడంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా గ్రహించేసి ఇమీడియట్గా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత పోలీసుల హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత ఇది నిజంగానే యాక్సిడెంటల్గా జరిగింది అని చెప్పేసి వాళ్ళు ముందుగా ప్రాథమికంగా అంచనా వేయడం జరిగింది. ఎందుకంటే ఇంట్లో ఎవరు లేరు, వాళ్ళే ఉన్నారు, గ్యాస్ లీక్ అయ్యింది, దానివల్లనే చనిపోయారు అని చెప్పేసి అదొక ప్రాథమిక. అప్పటికే బాడీ మొత్తం కూడా కాలిపోవడం జరిగింది. ఎందుకంటే తను వేసిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చూసుకుంటే ఆయిల్ వేసింది, నెయ్యి వేసింది, దాంతోపాటు లిక్కర్ వేసింది. చాలా మంట ఎక్కువగా కాలి మొత్తం బాడీ అంతా కూడా ఫుల్గా అసలు గుర్తు పట్టరాకుండంత సిచ్యువేషన్లో కూడా వెళ్ళడం జరిగింది. సరే అన్న తర్వాత పక్కన ఉన్న వాళ్ళు ఇతను ఒక్కడే ఉంటాడా అని చెప్పేసి అంటే లేదు, దీంతో పాటు ఒక అమ్మాయి ఉంటుంది, అమ్మ పేరు అమృత అని చెప్పేసి అంటే అమృత ఫోన్ నెంబర్ తీసుకొని తనకు కాల్ చేస్తే నేను లేనంటే అయ్యో మీరు చెప్తేనే నాకు తెలిసింది అది ఇది అని చెప్పేసి ఏదో తను తప్పించుకునే ప్రయత్నం చేసింది. కాకపోతే ఎవరైతే అబ్బాయి చనిపోయాడో రామ్కేష్ వాళ్ళ బ్రదరు ఈ పోలీసులు దీన్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అన్న ఉద్దేశంతో సీసీ కెమెరా ఫుటేజ్లు ఎక్కడెక్కడైతే కెమెరా అయితే ఉన్నాయో వాటిని మొత్తం కూడా పరిశీలించి వాటినంతా కూడా ఫుటేజ్ తీసుకోవడం జరిగింది. తీసుకున్నప్పుడు ఒక ఇద్దరు మాస్కులు వేసుకుని లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు బయటికి రావడం జరిగింది. బయటకు వచ్చిన కొద్దిసేపటి తర్వాత ఎవరైతే అమ్మాయి అమృత ఉందో తను కూడా బయటికి రావడం జరిగింది. అంటే ఈ లోపల ఏదో జరిగింది, వీళ్ళే కావలసుకొని మా బ్రదర్ని చంపేయడం జరిగింది అని చెప్పేసి అతను ఒక నిర్ధారణకు వచ్చేసి ఆ ఫుటేజ్ని తీసుకెళ్లి పోలీసులకు హ్యాండిల్ చేశారు. చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ అమృతను పిలిచి చాలా గట్టిగా వారి వేలో స్టైల్లో అడిగితే అప్పుడు తను ఏమి లేదు, నేనే ఇలా చేశాను అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చింది. కానీ తర్వాత గట్టిగా అడిగితే అప్పుడు ఎక్స్ బాయ్ ఫ్రెండ్, దాంతోపాటు తన ఫ్రెండ్ ముగ్గురు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యే ఉన్నారని చెప్పేసిన తర్వాత వారి మీద మర్డర్ కేసు పెట్టారు. దాంతోపాటు ఫోరెన్సిక్లో మీరు మొత్తం ఆధారాలన్నీ కూడా డిజాల్వ్ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేశారు కాబట్టి దానికి ప్రకారంగా కూడా సెక్షన్స్ ఐపీసీ కింద కూడా అప్లికేబుల్ చేయడం జరిగింది. దీంతో పాటు వారిని అదుపులోకి తీసేసుకొని వాళ్ళు కోర్టులో ప్రొడ్యూస్ చేయడము, కేసు ఫైల్ చేయడం ఇవన్నీ జరిగిపోయినాయి. అంటే ఈ కేసులలో చూసేసుకుంటే ప్రధానంగా చాలా కేసులలో ఇన్వాల్వ్ అయినట్టే. అటు ఇప్పుడు ఆధారాలు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తం కూడా లేకుండా మొత్తం కూడా మాయం చేయాలన్న ప్రయత్నం చేశారు కాబట్టి ఆ సెక్షన్స్కి అప్లికేబుల్ అవుతాయి. దాంతోపాటు వారు మనిషిని చంపి తర్వాత నెక్స్ట్ మళ్ళీ గ్యాస్ సిలిండర్ పెట్టేసి బాడీని మొత్తం కాల్చివేయడం జరిగింది కాబట్టి దాని ప్రకారంగా కూడా కేసులు అప్లికేబుల్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇకపోతే తనను నమ్మించే ప్రయత్నం చేశారు కదా, అంటే వీళ్ళు లోపలికి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి నమ్మించే ప్రయత్నం చేసింది కదా, చేసి తెలియనట్టుగా బిహేవ్ చేసింది కదా, ఇదొకటి. పోలీసులను తప్పు దోవ పట్టించాలన్న ప్రయత్నం చేసింది కదా, దీని ప్రకారంగా ఇలా చూసుకుంటే చాలా సెక్షన్స్ అట్రాక్ట్ అవుతాయి. అట్రాక్ట్ అయిన తర్వాత ఇందులో మాత్రం ఆ అమ్మాయికి ఖచ్చితంగా అమృతకి 10 సంవత్సరాలు లేదంటే లైఫ్ మొత్తం కూడా మొత్తం జైల్లోనే ఉండే అవకాశం ఉంటుంది. లేదు అనుకుంటే డెత్ పెనాల్టీ కూడా, డెత్ ఇంప్రిజన్మెంట్ కూడా పడే అవకాశాలు ఉంటాయి. ఇదంతా చూసుకుంటే ఇలాంటి కేసులలో ఒక్క మాట, ఈ అమ్మాయి వీడియోస్ అన్ని ఫొటోస్ అన్ని తన దగ్గర ఉన్నాయి అని తెలిసినప్పుడు ఒక్క స్టెప్ ముందు ఫార్వర్డ్ అయ్యి పోలీసులకు ఇంటిమేషన్ ఇచ్చేసి, నేను ఇలా ప్రైవేట్గా ఉన్న సమయంలో తను నాకు సంబంధించిన వీడియోస్ ఫొటోస్ అన్నీ కూడా నేను నావన్నీ కూడా పెట్టేసుకొని నన్ను బ్లాక్మెయిల్ చేయాలన్న ధోరణిలో వ్యవహరిస్తున్నాడు అన్న ఒక్క ఇన్ఫర్మేషన్ కనుక మీరు అతనికి పోలీసుల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండేదంటే ఖచ్చితంగా అమ్మాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా బయటికి రాకుండా పోలీసులు అతి జాగ్రత్త పడడం అనేది జరుగుతుంది. ఎందుకంటే అది ఆల్రెడీ చట్టంలోనే ఉంది, అమ్మాయిలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి ప్రొజెక్ట్ చేయకూడదు అని. అంతేకాకుండా ఏదైతే ఉందో దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే ఏదైతే వాళ్ళు వస్తారో దానికి సంబంధించి మీరు కనుక ఆ అబ్బాయిని అదుపులోకి పట్టించారు అని అంటే వారి దగ్గర ఉన్న డేటా కానివ్వండి, తర్వాత నెక్స్ట్ మీకున్న వీడియోస్ కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి, పోలీసులు వారి దగ్గర నుంచి మొత్తం కూడా ఎరైజ్ చేయించడానికి ఆస్కారం ఉండేది. అంటే ఆవిడ ఇది ఆలోచించకుండా అనవసరంగా చిన్న దాంతో పోయేదాన్ని కాస్త ఆవిడే పెద్దగా చేసుకొని ఒక క్రిమినల్ కేసులో ఇన్వాల్వ్ అయిపోయి A1గా ఆవిండి తర్వాత ఎక్స్ బాయ్ ఫ్రెండ్ని ఇన్వాల్వ్ చేసి బాయ్ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ను కూడా ఇన్వాల్వ్ చేసి A2 A3లుగా వాళ్ళు కూడా వచ్చేసి మొత్తం అందరు కలిసి వెళ్ళి జైల్లో కూర్చోవలసిన పరిస్థితిని నెలకొన్నది. అంటే చిన్న ఆలోచన చేస్తే వాళ్ళ లైఫ్లన్నీ కూడా బాగుపడేటి. అంటే పోలీసులు కూడా ఇలా జరుగుతుంది కాబట్టి నవే డేస్లో ఇలాంటివన్నీ కామన్గా అయిపోతున్నాయి కాబట్టి వాళ్ళు రక్షించేవారు. అలా రక్షించకుండా ఇప్పుడు అనవసరంగా కెరియర్ అంతా స్పాయిల్ చేసేసుకొని ఏదో కలలు కానీ చివరికి వెళ్ళి జైల్లో కూర్చోవలసిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ చూసుకుంటే ఈ అమ్మాయి విషయంలో బెయిల్ కూడా రావడానికి చాలా తక్కువ స్కోప్స్ అనేవి ఉండడం జరిగింది. సో ఏదేమైనా సరే కానీ ఇలాంటి కేసులలో చూసుకుంటే ఇది కొన్ని రోజుల పాటు ఎవిడెన్సెస్ ఇవన్నీ కూడా కలెక్ట్ చేసేసుకొని మొత్తం ఆ పంచనామా చేసిన తర్వాత నెక్స్ట్ ఆ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి ఇచ్చే మీన్ రిపోర్ట్ కానివ్వండి, తర్వాత వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ కానివ్వండి, చుట్టుపక్కల వాళ్ళు ఇచ్చే ఎవిడెన్సెస్ కానివ్వండి, ఇవన్నీ కలెక్ట్ చేసుకున్న తర్వాతనే పోలీసులు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే ఆవిడకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పనిష్మెంట్ పడే అవకాశం ఉంటుంది. ఆవిడతో పాటు ఎవరైతే ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో సుమిత్, దాంతోపాటు సందీప్ ఫ్రెండ్, వాళ్ళందరికీ కూడా శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనా సరే కానీ ఇలాంటివన్నీ చేసుకుంటే పోలీసులకు దొరకము అనుకోవడము పొరపాటు. ఖచ్చితంగా దొరికే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. పోలీసుల ఇన్వెస్టిగేషన్ అనేది ఒకవేళ వెళ్తున్నప్పుడు వారికి ఆధారాలు దొరకకపోతే ఇంకా వే నుంచి కూడా వారు స్కోప్స్ నుంచి తీసుకొని వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎలాగైనా సరే మీరు తప్పించుకోవడానికి స్కోప్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో నేరాలు చేసేటప్పుడు మీరు దానికి ఇంకొక సొల్యూషన్ ఉందా లేదా అనేది ఆలోచించి అక్కడ కాని పక్షంలో పోలీసుల దగ్గరికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి మీరు అక్కడ నుంచి వెళ్ళి సహాయం పొందండి. కానీ ఇలా మీరు తెలిసి తెలియని తప్పులు చేసి క్రిమినల్ కేసులలో ఇన్వాల్వ్ అవ్వద్దు అనేది నేను ఈ వీడియోతో మీకు కోరుకోవడం జరుగుతుంది. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.